అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఊహించని భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండవ విడత మరొకసారి రైతుల ఖాతాల్లోకి జమ చేసేందుకు ప్రభుత్వం యొక్క భారీ శుభవార్తనైతే అందించింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత డబ్బులను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండవ విడత డబ్బులను అయితే విడుదల చేయబోతోంది. మరి ఈ రెండవ విడతలో ఏ రైతులకు ఎంత డబ్బులు వస్తున్నాయి, మరి అర్హతలేంటి, అనర్హతలేంటి, మనకు ఈ యొక్క డబ్బులు విడుదల చేసేటువంటి ప్రతిసారి కూడా కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్కి సంబంధించి రీవెరిఫికేషన్ అనేది ప్రారంభిస్తుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రీవెరిఫికేషన్ అనేది ప్రారంభిస్తుంది. మరి ఈ రీవెరిఫికేషన్లో ఎవరికైనా అనర్హత వస్తే ఏం చేయాలి, మరి అర్హత రావాలంటే మనం ఏం చేస్తే అర్హత అనేది వస్తుంది అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత ఈ ఏడు వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. మరొకసారి ఈ ఏడు వేల రూపాయలను ఏ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుందని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇక్కడ వెల్లడించడం జరిగింది వివరాలు. ఆ వివరాలన్నీ కూడా మనం కంప్లీట్గా తెలుసుకుందాం. ఇప్పటికే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి అనేక అప్డేట్స్ను మీరు తెలుసుకోవడం జరిగింది. మరి తాజాగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి, మరి ప్రభుత్వం వెరిఫికేషన్లో భాగంగా ఎవరికైనా అనర్హత వస్తే ఏం చేయాలి, మళ్ళీ కూడా ఎలా అప్లై చేసుకోవాలి, కొత్త వాళ్ళు ఏ ఏ ప్రూఫ్స్తో అప్లై చేసుకోవాలి, ఈ డబ్బులు ఎవరికి ముందుగా పడతాయి, ఏ జిల్లాల వారికి వేస్తారు, ఏ బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి వారికి వేస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసేయండి, ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి, అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. మరి మీరు ఎప్పుడైతే ఇలా లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ను తెలుసుకోవడానికి వీలుంటుంది. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోవడానికి ఇంకా మీరు కొత్తవారు కానీ పాతవారు కానీ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే మూడు ఆప్షన్స్లో ఆల్ అనే ఆప్షన్ పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి అర్హులన్నమాట. ఇప్పటికే అంటే ఏపీ ప్రభుత్వం ఏం చెప్పిందంటే చాలా క్లారిటీగా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా పద్నాలుగు వేల రూపాయలు ఇస్తుందని, ఇక కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ పథకం ద్వారా ఒక సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ఇస్తుంది. ఈ రెండు కలిపితే ఇరవై వేల రూపాయలు అవుతుంది. మరి ఇరవై వేల రూపాయలను కూడా ఒకేసారి కాకుండా రైతులకు మనకు మూడు విడతల్లో అందిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఈ మూడు విడతల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారం తొలి విడతలో రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు, ఏడు వేల రూపాయలు తొలి విడతలో వస్తుంది. ఇక రెండో విడతలో చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేలు, మళ్ళీ రెండో విడతలో కూడా ఏడు వేలు వస్తాయి. ఇక మూడో విడతలో చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేలు, మళ్ళీ ఆరు వేలు వస్తాయి. ఇట్లా మూడు విడతల్లో ఏడు వేలు, ఏడు వేలు, ఆరు వేలు, ఇట్లా మొత్తం కూడా ఇరవై వేల రూపాయలను ఏపీ ప్రభుత్వం రైతులకు అందజేసేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి గత అంటే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పిఎం కిసాన్ ఇస్తుందో అదే తేదీన అన్నదాత సుఖీభవాన్ని కూడా ఇస్తామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. మరి దానికి అనుగుణంగానే గత ఆగస్టు నెలలో ప్రధాని మోదీ గారు వారణాసి పర్యటనలో భాగంగా ఆగస్టు రెండవ తారీఖున ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవయో విడత రెండు వేల రూపాయలను విడుదల చేయడం జరిగింది. మరి ఇరవయో విడత రెండు వేల రూపాయలను తీసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ ఐదు వేల రూపాయలను ప్రభుత్వం అందించడం జరిగింది. మరి ఇట్లా రెండు కూడా తొలి విడత కింద దాదాపు నలభై ఏడు లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల రూపాయలనైతే అందించడం జరిగింది. ఇక రెండవదిగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ప్రభుత్వం మరొకసారి ఏడు వేల రూపాయలనైతే ఇవ్వబోతుంది. అంటే అర్హత కలిగి ఇప్పటికీ ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అనేది వేయబోతోంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఇప్పటికే మనకు కేంద్ర ప్రభుత్వం ఎక్కడైతే వర్షాలు వరదలు ఎక్కువగా వచ్చాయో ఆ వచ్చినటువంటి జిల్లాల్లో మనకి యొక్క అన్నదాత అంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలను ముందుగానే ఇవ్వడం జరిగింది. ఒక నాలుగు రాష్ట్రాల్లో ఇవ్వడం జరిగింది. మనకు ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, పంజాబు, మనకు జమ్మూ అండ్ కాశ్మీర్. ఇక్కడ ఈ జిల్లాల్లో మనకు ప్రభుత్వం ఆల్రెడీ పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు ఇచ్చింది. ఇక మనకు కూడా మనకు మొన్న మొంథా తుఫాన్ వచ్చింది. ఈ మొంథా తుఫాన్ వల్ల మన ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని లక్షల ఎకరాల్లో రైతన్నలు పంట నష్టపోవడం జరిగింది. మరి ఇక్కడ కూడా మనకు వర్షాలు వచ్చి రైతులు నష్టపోయారు కాబట్టి ఈ పిఎం కిసాన్ కింద పెంట పంట పెట్టుబడి సహాయాన్ని ప్రభుత్వం అందించేందుకు సిద్ధమైపోయి ఈ పిఎం కిసాన్ను విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు విడుదలవుతే ఆటోమేటిక్గా అన్నదాత సుఖీభవ రెండవ విడత విడుదలవ్వడం జరుగుతుంది. మరి ఈ పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత అన్నదాత సుఖీభవ రెండో విడతను ప్రభుత్వం విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు కొన్ని అప్డేట్స్ని అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే అంటే తొలి విడతలో నలభై ఏడు లక్షల మంది ఈ యొక్క సహాయాన్ని పొందడం జరిగింది పంట పెట్టుబడిని. ఇప్పుడు ఇంకా లబ్ధిదారుల సంఖ్య పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే తొలి విడతలో చాలామందికి సాంకేతిక కారణాల వల్ల డబ్బులు పడలేదు. వారితో కలుపుకుని అలాగే ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వారు కూడా ఉన్నారు కాబట్టి, అలాగే గతంలో ఉన్నటువంటి సాంకేతిక కారణాలను సరిచేసుకున్నటువంటి వారు ఉన్నారు కాబట్టి ఇక్కడ ఈ రెండో విడతలో యాభై లక్షల మందికి పైగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద ఏడు వేల రూపాయలను అందించేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైనా ఇంకా అప్లై చేసుకోని వారుంటే అప్లై చేసుకోవడం కానీ, అలాగే మీరు ఖచ్చితంగా ఈ యొక్క ప్రభుత్వం నుంచి ఈ డబ్బులు అకౌంట్లోకి రావాలంటే మీరు ఈ పనులు ఖచ్చితంగా చేసుకోవాలి. ఇందులో ముఖ్యమైనది చూసుకుంటే ఈకేవైసీ, ఈకేవైసీ అలాగే ఎన్పిసిఐ లింకు. మరి రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి అన్నదాత సుఖీభవ కానీ, కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి పిఎం కిసాన్ కానీ రెండు కూడా మీ అకౌంట్లోకి రావాలి అంటే మీకు ఎన్పిసిఐ తప్పనిసరి, అంటే ఎన్పిసిఐ మ్యాపింగ్. మరి ఎన్పిసిఐ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి మీరు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. మరి ఆధార్ అనేది లింక్ ఉంటేనే మీకు ఆధార్ బేస్డ్ అంటే ఆధార్ ఏ అకౌంట్కి లింక్ అవుతుందో కొత్తగా ఆ అకౌంట్లోకి మీ యొక్క యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు వస్తాయి. మరి ఇది గుర్తుపెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఇవి ఇక్కడ బ్యాంకులోనే చేస్తారు దీన్ని. అంటే మీకు ఏ బ్యాంకులో అకౌంట్ ఉంటుందో ఆ బ్యాంకుకి వెళ్ళి కనుక మీరు సంప్రదిస్తే ఈ మీకు ఈ యొక్క లింక్ అనేది చేయడం జరుగుతుంది. ఇక దీంతో పాటుగా మనకు రెండవ విడత అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తున్నాయి కాబట్టి ఇది తప్పనిసరిగా చేసుకోవాలి. అలా లేదు మేము ఈ యొక్క ఈకేవైసీ చేసుకోలే, ఎన్పిసిఐ లింకు చేసుకోలేదు అనుకుంటే మీరు మీ సేవ ద్వారా కూడా మీ యొక్క bank account, Aadhaar, phone number తీసుకెళ్ళి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవచ్చు. ఇది ఒకటి తప్పనిసరిగా మీరు చేసుకోవాలి. అలాగే మనకు ఈకేవైసీ ఈకేవైసీ అనేది చాలా ప్రధానమైంది. మరి ఈకేవైసీకి సంబంధించి ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే చేసింది. మరి ఈకేవైసీ ద్వారా ఎవరైతే మీరు రెండు విధాలుగా ఈకేవైసీని చేసుకోవచ్చు. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన వెబ్సైట్ ద్వారా లేదా పిఎం కిసాన్ యాప్ ద్వారా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ కార్డుకు లింక్ అయ్యేటువంటి ఫోన్ నెంబర్తో ఫోన్ నెంబర్కి వచ్చేటువంటి ఓటీపీ ద్వారా మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. ఇక రెండోది చేసుకుంటే ఎన్ మనకు ఈ సేవ ద్వారా చేసుకోవచ్చు. మీ సేవ ద్వారా మీ సేవకు వెళ్తే ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని అక్కడ కూడా మీరు వేలిముద్ర అనేది వేసి ఈకేవైసీ పూర్తి చేయొచ్చు. ఇట్లా ఈకేవైసీని ఈ రెండు విధాలుగా పూర్తి చేయొచ్చు. ఎన్పిసిఐ లింకును కూడా మీరు చేసుకోవాలి. ఇవన్నీ కూడా చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ప్రభుత్వాలు వెరిఫికేషన్ అనేది ప్రారంభిస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం కూడా వెరిఫికేషన్ ప్రారంభిస్తుంది, కేంద్ర ప్రభుత్వం కూడా వెరిఫికేషన్ ప్రారంభిస్తుంది. ఇక ఇప్పటికే మన రాష్ట్ర వ్యాప్తంగా నలభై రెండు లక్షల మందికి పిఎం కిసాన్ పథకానికి అర్హులని చెప్పి ప్రభుత్వం గుర్తించి వారికి కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ డబ్బులు అయితే ఇస్తూ ఉంది. మరి ఇప్పుడు తాజాగా చేసినటువంటి వెరిఫికేషన్లో మూడు లక్షల మందికి పైగా పిఎం కిసాన్ పథకం నుంచి తొలగించబడ్డారని ప్రభుత్వం చెబుతూ ఉంది. అంటే ఈకేవైసీ లేకపోవడము, ఎన్పిసిఐ లింక్ లేకపోవడము, భూమి వివరాలు ఆన్లైన్లో లేకపోవడము, ఆధార్కు భూమికి సంబంధం లేకుండా ఉండడము, ఇట్లా ఈ కారణాలన్నింటినీ కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుని ఈ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రభుత్వం మరొకసారి వెరిఫికేషన్ చేసి ఈ వెరిఫికేషన్లో తొలగించబడినటువంటి వారందరికీ కూడా లిస్టులో పేర్లు లేవని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మీరు ఇప్పుడు ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి అంటే పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు, అన్నదాత సుఖీభవ రెండో విడత ఐదు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలను మనకు ప్రభుత్వం వేయబోతోంది. కాబట్టి ఈ ఏడు వేల రూపాయలు మీకు రావాలంటే మీరు ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని చేసుకుని దాని తర్వాత మీరు చివరిగా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. మరి ఈ నెలలోనే మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఏడు వేల రూపాయలు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆ ఏపీలో ఉన్నటువంటి రైతులంతా కూడా Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ Now your status పైన క్లిక్ చేసి మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి కింద క్యాప్చా ఉంటుంది, క్యాప్చా ఎంటర్ చేసి అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది తెలుసుకోవచ్చు. అలా వీలు కాకపోతే మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులను అడిగి ఈ అన్నదాత సుఖీభవ లిస్టులో మీ పేరుందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. ఇది మొట్టమొదటిది. ఇక అలాగే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి కూడా అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది, లేకపోతే బెనిఫిషరీ స్టేటస్ అని చెప్పి ఉంటుంది. ఆ రెండిట్లో ఏదో ఒక దానిపైన క్లిక్ చేసి ఈ పిఎం కిసాన్కి సంబంధించి మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, పంచాయతీ పేరు, మండలం పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేసి మీ ఊరి పేరు ఎంటర్ చేసి ఇవన్నీ అక్కడ లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు రెండు విధాలుగా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ఒకవేళ మీకు అక్కడ ఏదైనా సమస్య కనుక అనిపిస్తే ఆ సమస్యను పరిష్కారం చేసుకుని జాబితాలో మీ పేరుండేటట్టు కనుక చూసుకుంటే ఈ నెలలోనే విడుదలయ్యేటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మనకు రెండో విడత ఏడు వేల రూపాయలను ప్రభుత్వం మీకు విడుదల చేయబోతోంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటలో ఆన్ చేసుకుని ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగానే తెలుసుకోండి.